హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేటప్పటికి Vankaya Senagapappu fry అండి. ఈజీగా వంకాయ senagapappu fry అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా Vankayalu తీసుకుని దాన్ని నీట్గా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. నేను ముందుగానే ఒక 1 అవర్ బిఫోరే శనగపప్పును కూడా నానబెట్టుకుని పెట్టుకున్నాను. ఇలా వంకాయల్లోకి కొంచెం వాటరు అండ్ ముందుగానే నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోవాలండి. ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. టోటల్గా 100% కుక్ అయిపోతే కనుక మనకి వంకాయ అనేది మెత్తబడిపోయి fry అనేది కొంచెం మెత్తగా వస్తుంది. అలా కాకుండా కొంచెం ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకొని మంచిగా కుక్ చేసేసుకున్న తర్వాత వాటర్ అన్నిటిని పక్కకు తీసేసుకోవాలండి. తీసేసుకొని ఈ వంకాయ శనగపప్పుని సైడ్కి పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇలా కొంచెం పోపు వేసుకొని లైట్గా fry చేసుకోవాలండి. కొంచెం fry అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని fry చేసుకోవాలండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా fry చేసుకోవాలండి. ఒక స్పూన్ పసుపు, ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా fry చేసుకోవాలండి. ఇలా fry అయిన తర్వాత దీంట్లోకి కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని fry చేసుకుంటున్నానండి. ఆల్రెడీ ముందుగానే మనం బాయిల్ చేసుకున్న వంకాయ senagapappu ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసేసుకుని మొత్తం కింద పోపు ఇది కలిసేటట్టు నీట్గా మొత్తం కలుపుకోవాలండి. ఆల్రెడీ మనకి వంకాయ senagapappu అనేది ఒక 80% కుక్ అయిపోయింది కాబట్టి ఎక్కువ టైం అనేది తీసుకోదండి. ఒక 5 మినిట్స్లో మనకి ఈ Vankaya Senagapappu fry అనేది రెడీ అయిపోతుంది. ఇలా నీట్గా కలిపేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. చూడండి, మంచిగా fry అయిపోయింది. ఎక్కువ టైం అయితే పట్టదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ పడుతుంది అంతే. ఇలా కుక్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ కారం వేసుకుని ఆ కారం మొత్తం fry మొత్తానికి పట్టేటట్టు నీట్గా కలుపుకోవాలండి.
ఇలా మంచిగా కలిసిపోతే ఇంకా మన Vankaya Senagapappu fry అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.